హాయ్ అందరికీ. మంచి అలవాట్లు మొదలుపెట్టడం చాలా ఈజీనే, కానీ వాటిని కంటిన్యూ చేయడమే అసలు ఛాలెంజ్ కదూ. ఈరోజు మనం అలవాట్లను మన లైఫ్లో ఒక భాగంలా ఎలా మార్చుకోవాలో చాలా సరదాగా, సింపుల్గా తెలుసుకుందామా? మనందరి కథే ఇది కదా. పొద్దున్నే లేవాలి, వాకింగ్కి వెళ్ళాలి అని భలే ఉత్సాహంగా మొదలు పెడతాం. కానీ ఒక 2-3 రోజులకే ఆ ఉత్సాహం అంతా నీరసపడిపోతుంది. ఇది చాలా కామన్ అండి. అయ్యో నా వల్ల కావట్లేదు అని అస్సలు ఫీల్ అవ్వద్దు. సరే మరి, అసలు ఈ అలవాట్లను కంటిన్యూ చేయడం ఎందుకంత కష్టంగా ఉంటుంది? దాని వెనక ఉన్న అసలు సంగతేంటో చూద్దాం పదండి. అబ్బా, ఏదైనా స్టార్ట్ చేసేటప్పుడు భలే జోష్తో స్టార్ట్ చేస్తాం కదా, కానీ నెమ్మదిగా ఆ జోష్ తగ్గిపోయి మధ్యలోనే ఆపేస్తాం. అప్పుడు మనకే అనిపిస్తుంది, అయ్యో ఇది నా తప్పేమో అని. కానీ వినండి, నిజం చెప్పాలంటే అది మన తప్పు అస్సలు కాదండోయ్. అయితే అసలు సీక్రెట్ ఏంటో తెలుసా? అలవాట్లు అనేవి మన will power మీద ఆధారపడి ఉండవు. అవి మనం క్రియేట్ చేసుకునే ఒక చిన్న సింపుల్ సిస్టమ్ మీద ఆధారపడి ఉంటాయి. అంటే మనకు కావాల్సింది కొండంత will power కాదు, ఒక మంచి ప్లాన్ అన్నమాట. సరే, చాలామంది మోటివేషన్ మోటివేషన్ అంటుంటారు కదా, మరి ఆ మోటివేషన్ విషయంలో మనమేమైనా తప్పుగా ఆలోచిస్తున్నామా ఏంటి? అదేంటో ఇప్పుడు చూద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వినండి. చూడండి, పాతకాలపు ఆలోచన ఎలా ఉంటుందంటే, అబ్బా నాకు మూడొస్తే చదివేస్తానని. కాని కొత్త ఆలోచన ఏంటో తెలుసా? మనకు కావాల్సింది మూడ్ కాదు, ఒక సింపుల్ సిస్టమ్. నేను ఇంకా గట్టిగా ట్రై చేస్తాను అనుకోవడం కన్నా అలవాట్లను మనం తెలివిగా డిజైన్ చేసుకోవాలి. అలా రోజు చిన్న చిన్న పనులు చేయడం వల్లే మనం కూడా మెల్లగా మారిపోతాం. ఓకే, ఇప్పుడుదాకా సమస్య గురించి మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు మన హీరో ఎంట్రీ ఇస్తున్నాడు. ఆ హీరో పేరే సిస్టమ్స్. ఈ సిస్టమ్స్ మన అలవాట్లను ఎంత ఈజీగా మారుస్తాయో, మనకు ఎలా హెల్ప్ చేస్తాయో చూద్దాం రండి. అసలు సిస్టమ్ అంటే ఏంటి? ఏదో పెద్ద పదమనుకుంటున్నారా? అబ్బే, చాలా సింపుల్. ఇది మనం రోజూ మన మూడ్తో సంబంధం లేకుండా ఫాలో అయ్యే ఒక చిన్న పని. చూడండి, మనం ఇంట్లోకి రాగానే ఆలోచిస్తామా? లేదు కదా, టక్కన ఫ్యాన్ స్విచ్ వేసేస్తాం. అలా ఆటోమేటిక్గా జరిగిపోవాలన్నమాట. ఒక్కసారి మనం ఒక మంచి సిస్టమ్ సెట్ చేసుకుంటే చాలు, అమ్మో ఈరోజు మూడ్ లేదు, భలే బద్ధకంగా ఉంది, ఇలాంటి సాకులకు అస్సలు ఛాన్సే ఉండదు. సక్సెస్ అనేది చాలా సింపుల్గా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎంత బాగుంది కదా ఈ ఐడియా! సరే, ఈ సిస్టమ్స్ గురించి ఇంకా బాగా అర్థం కావాలంటే కొన్ని సరదా కథలు చెప్తాను, వింటారా? ఎందుకంటే కథల రూపంలో చెప్తే మనసుకి చక్కగా ఎక్కుతుంది కదూ. మొదటి కథ పేరు రోజువారీ విత్తనం. వినండి. ఒక ఊళ్ళో ఒక ఆయన ఉండేవాడు. ఆయన తన పెరట్లో ఒక చిన్న విత్తనం నాటాడు. వానొచ్చినా వరదొచ్చినా ఎండ మండిపోతున్నా ఏదేమైనా ఆయన మాత్రం ప్రతిరోజూ ఉదయాన్నే ఆ మొక్కకి నీళ్లు పోయడం మాత్రం ఆపలేదు. ఒక్కరోజంటే ఒక్కరోజు కూడా మానలేదు. అదే అతని సింపుల్ సిస్టమ్.
చూసారా, ఆయన రోజూ పాటించిన ఆ చిన్న సిస్టమ్ వల్లే ఆ చిట్టి విత్తనం కాస్త ఒక పెద్ద బలమైన చెట్టుగా పెరిగింది. ఆయన ఎప్పుడో వానదేవుడు కరుణిస్తాడులే అని ఎదురుచూస్తూ కూర్చోలేదు. సో దీన్ని బట్టి మనకేమర్థమైంది? నిలకడగా ఒక సిస్టమ్ను ఫాలో అయితేనే గ్రోత్ ఉంటుంది. ఇప్పుడు మనందరికీ తెలిసిన, మనందరికీ ఇన్స్పిరేషన్ అయిన ఒకరి కథ చూద్దాం. మన పివి సింధు గారి కథ. ఆమె ఒలింపిక్ ఛాంపియన్ అయ్యారంటే అది కేవలం ఆమె టాలెంట్ వల్లే అనుకుంటున్నారా? కాదు, దాని వెనుక ఒక స్ట్రిక్ట్ సిస్టమ్ ఉంది. తెల్లవార్జామున 3:30కి లేవడం, ప్రాక్టీస్, తినే తిండి, తీసుకునే రెస్ట్, ప్రతిదీ ఒక పద్ధతి ప్రకారం ఒక సిస్టంలో భాగంగా జరిగింది. ఆ సిస్టమే ఆమెను ఆ స్థానంలో నిలబెట్టింది. ఈ సిస్టమ్స్ మనకే కాదు, పెద్ద పెద్ద కంపెనీలకు కూడా ఎంతగా ఉపయోగపడతాయో తెలుసా? ఉదాహరణకు స్టార్బక్స్ తీసుకోండి. అక్కడ వాళ్ళ ఎంప్లాయీస్కి కస్టమర్లతో డీల్ చేయడానికి లాటే అనే ఒక సింపుల్ సిస్టమ్ నేర్పిస్తారట. ఎవరైనా కస్టమర్ కోపంగా వచ్చారనుకోండి, వాళ్ళు ఈ 5 స్టెప్స్ ఫాలో అవుతారు. ఈ సింపుల్ సిస్టమ్ ఉండబట్టే వాళ్ళు ఎంత టెన్షన్లో అయినా ప్రశాంతంగా ఉంటారు. ఓకే, ఇంత మంచి మంచి కథలు విన్నాం కదా, ఇప్పుడు మన వంతు. మనం కూడా మనకంటూ ఒక మంచి అలవాటును ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? దీనికోసం మనం ఫాలో అవ్వాల్సింది కేవలం 4 సింపుల్ స్టెప్స్. వీటిని మనం ఇప్పుడే ఇక్కడే నేర్చేసుకుందాం. సరే, ఈ 4 స్టెప్స్ని నెమ్మదిగా చూద్దాం, ఓకేనా? మొదటిది క్యూ, అంటే సూచన, అలవాటును గుర్తుచేసే ఒక ట్రిగ్గర్ అన్నమాట. రెండవది క్రేవింగ్, అంటే ఆశ, ఆ పని చేస్తే ఏదో మంచి జరుగుతుంది అనే కోరిక. మూడవది రెస్పాన్స్, అంటే స్పందన, అంటే మనం చేసే అసలైన పని. ఇక నాలుగోది అందరికీ ఇష్టమైంది, రివార్డ్, అంటే బహుమతి, ఆ పని చేసినందుకు మనకు మనమే ఇచ్చుకునే ఒక మంచి ఫీలింగ్. సరే, ఒక చిన్న ఉదాహరణతో దీన్ని అర్థం చేసుకుందాం. చాలా సింపుల్. నంబర్ 1 క్యూ, పొద్దున్నే అలారం మోగింది. నంబర్ 2 క్రేవింగ్, అబ్బా ఫ్రెష్గా యాక్టివ్గా ఫీల్ అవ్వాలి అనిపించింది. నంబర్ 3 రెస్పాన్స్, అందుకే ఒకే ఒక్క 5 నిమిషాలు నడిచాను. నంబర్ 4 రివార్డ్, ఆ 5 నిమిషాల నడక తర్వాత ఎంత హ్యాపీగా ఎనర్జెటిక్గా అనిపించిందో. అంతే, చూసారా ఎంత సింపులో? చివరగా దుర్గా సర్ చెప్పిన ఒక అద్భుతమైన మాటతో ముగిద్దాం. మీరు మీ లక్ష్యాల స్థాయికి ఎదగరు, మీరు మీ సిస్టమ్ స్థాయికి పడిపోతారు. అంటే ఏంటో తెలుసా? మన గోల్సు ఎంత పెద్దవైనా సరే వాటిని చేరడానికి మనం రోజూ పాటించే సిస్టమ్స్ వీక్గా ఉంటే మనం కిందకే పడిపోతాం. ఒక్క క్షణం ఈ మాట గురించి ఆలోచించండి. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజు చిన్నగా నేర్చుకోవడమే ఒకరోజు పెద్ద విజయాన్ని అందిస్తుంది. ఉంటాను.